చూస్తున్నాం. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటి వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. ఇంటి చుట్టూ రెండు వందల మంది పోలీసులు బందోబస్తుగా ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ నేతలు గాంధీ ఇంటికి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో కాలనీని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పోలీసుల మోహరింపుతో నాలుగు రోజుల నుంచి కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. రైట్ సురేష్, అరికెపూడి గాంధీ ఇంటి వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది?
కూకట్పల్లిలోని అరికెపూడి గాంధీ నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించడం జరిగింది. రెండు రోజుల నుంచి కాలనీలో తీవ్ర ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నామని కాలనీ వాసులు చెప్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు ఈ రోజు గాంధీ ఇల్లు ముట్టడించే అవకాశం ఉందని పోలీసులకు సమాచారం రావడంతో దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో ఆ కాలనీ చుట్టుపక్కల వచ్చే దారులంతా వద్ద కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎందుకంటే ఇతర జిల్లాల నుంచి ఈ రోజు గాంధీ ఇంటిని ముట్టడించే అవకాశం ఉండడంతోనే బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కొద్ది రెండు రోజుల క్రితం కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన
రెండు రోజుల క్రితం కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకొని మళ్ళీ అలాంటి సమస్యలు తలెత్తకుండా పోలీసులు ముందు జాగ్రత్తగా భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. ఎవరు కూడా ర్యాలీలు కానీ ముట్టడికి కానీ ఎలాంటి అనుమతులు లేవు కాబట్టి ఎవరైనా ఇల్లు ముట్టడించడానికి వస్తే అరెస్ట్ చేస్తామని చెప్పి కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి సైబరాబాద్ కమిషనర్ హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ ఎపిసోడ్లో మూడు కేసులు నమోదు చేశారు కాబట్టి ఈరోజు మరికొంతమంది మేడ్చల్కి సంబంధించి అదేవిధంగా మరికొన్ని జిల్లాల నుంచి అరికెపూడి గాంధీ నివాసాన్ని ముట్టడించేందుకు వచ్చే అవకాశం ఉందని పోలీసులకి ముందస్తు సమాచారం రావడంతో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అరికెపూడి గాంధీ నివాసంకు వచ్చే నాలుగు రహదారుల్లో భారీ గేట్లను ఏర్పాటు చేసి ఎవరిని కూడా కాలనీ వాసులు తప్ప మిగతా బయటి వ్యక్తుల్ని ఎవరు అక్కడ రాకుండా పోలీసులు చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా ముట్టడికి వస్తే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలిస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం ఆ అరికెపూడి గాంధీ నివాసం వద్ద భారీ బందోబస్తుని అయితే పోలీసులు ఏర్పాటు చేశారు.
రైట్ సురేష్ రైట్ సురేష్ ఇక ఇవాళ బీఆర్ఎస్ నేతలు కూడా ఇటు గాంధీ ఇంటికి వెళ్లే అవకాశం కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఆయన ఇంటి దగ్గర కూడా ఏ విధమైన వాతావరణం నెలకొంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, బీఆర్ఎస్ నేతలు అంటే ఎవరు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
అంటే కౌశిక్ రెడ్డి తన ఇంటిని ముట్టడించిన రోజే స్పష్టంగా చెప్పాడు, నేను రేపటి నుంచి అరికెపూడి గాంధీ ఎమ్మడి పడతాను, అతనికి నేనేంటో చూపిస్తాను అని చెప్పేసి సవాల్ విసిరాడు. అందులో భాగంగానే మేడ్చల్ జిల్లా నాయకులను మొన్న ఇంటి ముట్టడికి ప్రయత్నించినప్పటికీ పోలీసులు గృహ నిర్బంధం చేసి ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసి ఎవరు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది మేడ్చల్లో శంభీపూర్ రాజు నివాసం వద్ద అని చెప్పేసి కూడా అక్కడ డీసీపీ కోటిరెడ్డి మాట్లాడడం జరిగింది. ఎవరైనా కూకట్పల్లి ఇటు అరకపూడి గాంధీ ఇంటికి వస్తే ఖచ్చితంగా అరెస్టులు చేస్తాం, ఎలాంటి ముట్టడిలకు అనుమతి లేదు, ర్యాలీలు సభలు నిర్వహించడానికి కూడా సైబరాబాద్ పరిధిలో అనుమతులు లేవు కాబట్టి ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే సిద్దిపేటకు అదేవిధంగా మేడ్చల్ జిల్లా కొంతమంది కార్యకర్తలు అరకపూడి గాంధీ నివాసానికి ఈరోజు ముట్టడికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ముందస్తు సమాచారంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టూ బారిగేట్లు కూడా ఏర్పాటు చేసి దాదాపు రెండు వందల మంది పోలీసు బలగాలతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు, ఎలాంటి ఘటనలు జరగకుండా. ఎందుకంటే కౌశిక్ రెడ్డి ఇంటి ముట్టడి సమయంలో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి, లా అండ్ ఆర్డర్ అదుపు తప్పిందని ప్రచారం చేయడంతో పోలీసులు చాలా సీరియస్గా ఈసారి ఎవరు కూడా అలాంటి ఘటనలు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇరు పార్టీలు ఏ పార్టీ వారైనా సరే ఎలాంటి అనుమతులు ర్యాలీలకు కానీ ముట్టడిలకు కానీ ఎలాంటి అనుమతులు లేవు కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడితే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తామని చెప్తున్నారు. ముందు జాగ్రత్త భాగంగానే ఈరోజు అరకపూడి గాంధీ నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఎవరైనా ముట్టడికి వస్తే వారిని అక్కడే అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలిస్తామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు.
రైట్ సురేష్, ఇప్పటికే దాదాపు బందోబస్తుకు సంబంధించి రెండు వందల మంది పోలీసుల్ని పెట్టారు. అయితే కాలనీ వాసులు కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా దీనికి సంబంధించి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా, ప్రస్తుతం మరి వాళ్ళు ఏమంటున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అండి సురేష్.
ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఈ ఎపిసోడ్లో అక్కడ కాలనీ వాసులు కొద్దిగా ఇబ్బందులకు గురవుతున్న మాట వాస్తవమే అని చెప్పి చెప్తున్నారు. కానీ పోలీసులు ఆ కాలనీలో ఉండే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ ఉన్న వారిని మాత్రం అలో చేస్తున్నారు. చుట్టుపక్కల కొంచెం ఎందుకంటే బా బందోబస్తు నిర్వహిస్తున్న సమయంలో కొంచెం ఇబ్బందులు సహజం. ఎందుకంటే ఆ పార్టీ నాయకులు కానీ ఇతర ప్రాంతాల నుండి వచ్చేవారు ఒకవేళ ముట్టడికి వస్తే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగానే ఈ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. కాలనీ వాసులు మాత్రం అన్ని బారిగేట్లు ఏర్పాటు చేయడంతో కాలనీలకు రావాలంటే కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పోలీసులు ఇంకా ఎన్ని రోజులు ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పేసి కాలనీవాసులు చెప్తున్నారు. కానీ పోలీసులు ఎమ్మెల్యే నివాసానికి వేరే పార్టీకి చెందిన వాళ్ళు ముట్టడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందుకే బందోబస్తు ఏర్పాటు చేశాము. కానీ కాలనీవాసులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ కాలనీవాసులే అయితే వారిని ఖచ్చితంగా అనుమతిస్తున్నాము, వాళ్ళకి ఇబ్బంది జరగకుండా చూసుకుంటున్నామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ కాలనీవాసులు పోలీసులు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండడం, బారిగేట్లు ఏర్పాటు చేయడం, కొత్త వాళ్ళు ఇక్కడికి రావాలంటే కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పేసి సమస్యలు పోలీసులకు చెప్పినప్పటికీ పోలీసులు ఆ కాలనీవాసులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాము, కానీ బందోబస్తు ఏర్పాటు అయితే కొనసాగుతుంది ఈ రోజు కూడా అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Suresh.